నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో సమ్మర్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి heavy linen saree with digital printed saree. ఇది వచ్చేసరికి లెనిన్ శారీ అనమాట. డిజిటల్ ప్రింటెడ్ అంటే శారీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత డిజిటల్ ప్రింటింగ్ అనేది చేయడం జరుగుతుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇది స్పెషల్లీ నైట్ టైం అయితే సూపర్ ఉంటుంది, ఎందుకంటే వైట్ అండ్ బ్లాక్ కలర్తో వచ్చింది కాబట్టి. శారీ కంప్లీట్గా పళ్ళు పార్ట్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. అలాగే కింద బార్డర్ పార్ట్ పైన కూడా మనకి ఎలిఫెంట్ ఉంది. బార్డర్ పార్ట్ కూడా మనకి బ్లాక్ కలర్ బార్డర్తో మళ్ళీ గ్యాప్ బార్డర్లో వైట్ కలర్ డైమండ్, అందులో బ్లాక్ కలర్ డాట్ అనేది హైలైట్ చేశాడు. టెజిల్స్ కూడా వైట్ అండ్ బ్లాక్తో పేరప్ చేశాడు అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ట్రస్ట్గా ఉంటుంది. మన కలెక్షన్లో మన పేజీలో ఐటమ్ ఏదైనా సరే సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7989119443కి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. Bye friends.